గత ముఖ్యమంత్రి మిమ్మల్ని కలిశారా? పదేళ్లలో గత ముఖ్యమంత్రిని మీరు చూశారా? ఆయన్ను కలిశారా? అప్పటి మంత్రులు ఎప్పుడైనా మిమ్మల్ని కలిశారా? మీరు ఏం తింటున్నారని అడిగారా? లేదు రేవంతన్న అంటూ విద్యార్థుల కేరింతల్లో అర్థమవుతుంది రేవంతన్న అందరి వాడని.
పదేళ్లల్లా ఇక్కడికి వచ్చిన పిల్లలందరూ నేను అడుగుతున్నా, ఎప్పుడైనా గత ముఖ్యమంత్రిని మీరు చూసిండ్రా? చూసిండ్రా? ఎప్పుడైనా కలిసిండ్రా? మీ మంత్రి అన్న మీ దగ్గరకు వచ్చిండా? ఎన్నడన్నా మిమ్మల్ని హైదరాబాద్ తెచ్చిండ్రా? ఎల్బీ స్టేడియంకి వచ్చిండ్రా? మీ మంత్రులను కలిసిండ్రా? మీ అధికారులను కలిసిండ్రా? ఎన్నడన్నా మీరు ఏం తింటున్నారు, ఎట్లున్నారని అడిగిండ్రా? ఆనాటి ముఖ్యమంత్రి గారు మనోడు పెంచుకున్న కుక్క పిల్ల చచ్చిపోతే డాక్టర్లను జైలు వేసిండ్రు. కానీ మీ గురుకులాలలో పిల్లలు చచ్చిపోతే మాసాయిపల్లిలో బడికి వేస్తున్న బస్సు రైలు గుద్దుకొని ముప్పై మంది చచ్చిపోతే కనీసం కన్నీళ్లు కూడా గార్చలేదు ఆనాటి ముఖ్యమంత్రి. ఆ రోజు నుంచి ఈనాడు స్వయంగా మీరు మీరెన్నుకున్న ప్రజా ప్రభుత్వంలో మీ రేవంత్ అన్నను డైరెక్ట్ గా చెయ్యి కలిపి మీ అన్నగా మీరు కలిసిండ్రా లేదా? మీ మధ్యలోకి ఇట్లా నడుచుకుంటూ వచ్చి మీ మీ రేవంత్ అన్న మీతో చెయ్యి కలిపిందా లేదా? ఎందుకు ఈ అవకాశం వచ్చిందంటే మీ తల్లిదండ్రులను మీరు ప్రజాప్రభుత్వం ఏర్పాటు చెయ్యాలని ఒత్తిడి తెచ్చి ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండ్రు కాబట్టి వీళ్ళందరూ మేమందరం మీ దగ్గరకు వచ్చినాం. మీరు.